ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. SriSaritha Kotagiri ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు మనం మరొక Sankranti dwadashi nomulu గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నది ఆండాలమ్మవారు, శ్రీకృష్ణ వాళ్ళు చాలా ముద్దుగా ఉన్నారు కదా, అందుకోసమనే అక్కడ పెట్టుకొని మీకు నోములు చూపిస్తున్నాను, చూసేయండి. నా వీడియో పెట్టగానే మీకు చేరుకోవాలనుకుంటే మీరు ఒకసారి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా నోములోకి వెళ్ళిపోదాం. దీపపు కుందులు ఉంటాయి కదా, ఇత్తడివి కానీ మీ ఇష్టం మట్టివి కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. అలా రెండు తీసుకొని, అయితే ద్వాదశి అంటే 12 ఒత్తులు, 12 ఒత్తులు తీసుకోవాలి. ముళ్ళు బ్యాక్ సైడ్ ఉండాలి కదా, మనం రెగ్యులర్గా పెట్టుకునేటట్టే ముళ్ళు బ్యాక్ సైడ్ పెట్టుకొని ఇలా 12, ఒక్కో దాంట్లో 12 ఒత్తులు వేసుకోవాలి. అట్లా రెండిట్లో 12 ఒత్తులు వేసుకొని మన ఇష్టం బెల్లం కానీ బియ్యంలో కానీ పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే ఒక చిన్న సపరేట్ దాంట్లో కూడా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని అలా ఇప్పుడు ఇది ఒక నోము అనమాట. అలా 13 సెట్లు పెట్టేసుకొని ఒక్కటే గౌరమ్మని పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకటి మనం ఉంచుకొని మిగతా 12 పనిచేసుకోవాలన్నమాట. ఇలా అన్ని 13 పెట్టేసుకొని నోముకోవడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ప్లస్ మనం ద్వాదశి రోజు మంచి నోము నోముకున్నట్టు ఉంటుంది. ఎలాగో మనం నోముకుంటాం కదా, అందులో ఇది ఇలా ద్వాదశి నోములు నోముకున్నట్టు ఉంటుంది. మట్టివి ఏవైనా పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ ద్వాదశి విశేషంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా నోముకోవచ్చండి. నెక్స్ట్ ఆ వీడియోస్ కూడా పెడతాను మీకు. ఇంకా దశావతారాలు అవన్నీ కూడా నోముకోవచ్చండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా మీరు మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో, నేను తప్పకుండా పెడతాను, రిప్లై పెడతాను. కావాలంటే వీడియో కూడా పెడతాను. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ధన్యవాదాలండి. నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe, bell icon press చేసుకోండి, తప్పకుండా మీకు త్వరగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ ధన్యవాదములు.